అంతులేని కథ. పూర్వం గాంధారదేశాన్ని చిత్రసేనుడు అనే రాజు పాలించేవాడు. ఆ రాజుగారి అదృష్టమో ఏమో, ఋతువులన్నీ రాజ్యంలో వేళకి వచ్చి పోతుండేవి. మంచి వానలు కురిసి బాగా పంటలు పండేవి. పౌరులంతా క్షేమంగా హాయిగా జీవించేవారు. సమస్యలు ఉండేవి కావు. తాతలు తండ్రులు ఆర్జించి పెట్టడంతో కోశాగారం కూడా నిండుగా ఉంది. ఫలితంగా రాజుగారికి పని లేకుండా పోయింది. పని లేని రాజుగారు మిఠాయిలు తింటూ కథలు వినడాన్ని పనిగా పెట్టుకున్నాడు. హంసతూలిక తల్పం మీద కూర్చుని రకరకాల మిఠాయిలు తింటూ కథలు వినడమే రాజుగారి దినచర్య. ఎంత పెద్ద కథైనా పర్వాలేదు, ఎన్ని గంటలైనా పర్వాలేదు, వినడానికి రాజుగారు సిద్ధం. కథ చెప్పలేక చెప్పేవారు అలసిపోవాలిగాని వినే రాజుగారు అలసిపోయారన్నది ఎప్పుడూ ఎవరూ వినలేదు, కనలేదు. నేను చెప్పిన కథ ఎలా ఉంది మహారాజా అని పొరపాటున ఎవరైనా అడిగితే రాజుగారి సమాధానం ఒకటే, నీ కథలో ఒకటే లోపం బాబూ, బాగా చిన్న కథ చెప్పావు అనేవారాయన. ప్రపంచంలోని గొప్ప గొప్ప కథకులంతా గాంధారదేశాన్ని, చిత్రసేనుణ్ణి సందర్శించినవారే. వారంతా రాజుగారికి చెప్పని కథంటూ లేదు. రోజుల తరబడి కథలు చెప్పేవారు. వారానికో పది రోజులకో కథ పూర్తి అవుతుంది కదా. కథ పూర్తి కాగానే అయ్యో అప్పుడే అయిపోయిందా అనేవారు రాజుగారు. బాధపడేవారు. రోజుకి వంద లడ్లు తినే రాజుగారు ఆ బాధతో తొంభై తొమ్మిది మాత్రమే తినేవారు. అది చూసి కళ్ళు చెమర్చుకునేవారు సేవకులు. వారానికో పది రోజులకో కథలు అయిపోవడం, తను బాధపడడం, మిఠాయిలు తినలేకపోవడం భరించలేని రాజుగారు ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చారు. అంతులేని కథ చెప్పాలి తనకి. అలా కథ చెప్పినవారికి మంచి బహుమతి ప్రకటించారాయన. చుట్టుపక్కల రాజ్యాలన్నిటా ఆ విషయాన్ని దండోరా వేయించారు. ఎవరైతే రాజుగారికి అంతులేని కథ, ముగింపులేని కథ చెబుతారో వారికి రాకుమారి చిత్రాంగిని ఇచ్చి పెళ్లి చేస్తారు. అంతేకాదు, అర్ధరాజ్యాన్ని కూడా ఇచ్చి పట్టాభిషిక్తుణ్ణి చేస్తారు. ఒకవేళ అలా చెప్పలేని పక్షంలో శిక్ష విధిస్తారు. అది చాలా కఠినమైన శిక్ష. అంతులేని కథ చెబుతామంటూ వచ్చి చెప్పలేని కథకునికి శిరచ్ఛేదమే. తల తీసేస్తారతనికి. ఉత్సాహం కనబరిచే కథకుల కోసం రాకుమారి తైలవర్ణ చిత్రాన్ని కూడా పలు రాజ్యాలలో విడుదల చేశారు. రాకుమారి గొప్ప సౌందర్యరాశి, మహా అందగత్తె అనుకున్నారు చిత్రాన్ని చూసినవారంతా. ఆమెను సొంతం చేసుకునేందుకు ఎంతకైనా తెగించవచ్చన్నారు యువకులు. తెగించి తలలు పోగొట్టుకున్నవారు కూడా ఉన్నారు. ఒక యువకుడు కష్టపడి వంద రోజులకు సరిపోయే కథను అల్లుకున్నాడు. రాజుని సమీపించి కథ చెబుతానన్నాడు. చెప్పు అన్నాడు రాజు. యువకుడు కథ చెప్పసాగాడు.
రాత్రీపగలు నిద్ర, నీరు కరువై కథ చెప్పడంతో వంద రోజుల కథ సగం రోజులకే సరిపోయింది. కథ పూర్తయిపోయింది. అప్పుడే అయిపోయిందా? అడిగాడు రాజు. తన అసంతృప్తిని వ్యక్తం చేశాడతను. ఆ అసంతృప్తికి యువకుడు బలైపోయాడు. అతని తల తెగి నేలమీద పడిపోయింది. కథ వినకపోతే రాజుకి నిద్రాహారాలు ఉండవు. అనారోగ్యానికి గురవుతాడు. కథ విని తీరాలతను. అయితే కథ చెప్పేందుకు ఏ ఒక్కరూ సాహసించి రావట్లేదు. పదే పదే బహుమతిని ప్రకటిస్తున్నా ఫలితం లేకుండా పోతోంది. పరిష్కారం కోసం తలలు పట్టుకుని కూర్చున్నారు మంత్రి సామంతులు. అప్పుడు వచ్చాడు ఓ యువకుడు. అతని పేరు వర్ధనుడు. రాజుకి కథ చెబుతానన్నాడతను. అందంగా ఉన్నాడు వర్ధనుడు. మంచి తేజస్సు ఉందతనిలో. ఆశకు పోయి ప్రాణాలను పణం పెడుతున్నాడనుకున్నది అతన్ని చూసిన రాకుమారి. నా మాట వినండి, మీరు రాజుగారికి కథ చెప్పకండి. మీకేదైనా అయితే నేను తట్టుకోలేను అన్నది. ఈ మాట చాలు రాకుమారి, నేను దేనికైనా సిద్ధం అన్నాడు వర్ధనుడు. చెప్పిన మాట వినండి, మిమ్మల్ని నేను పోగొట్టుకోలేను కన్నీరు పెట్టుకున్నది రాకుమారి. ఆ కన్నీటిని కొనగోట తుడిచి ఇలా అన్నాడు వర్ధనుడు. రాకుమారి, మీ ప్రేమ మీ కన్నీరే నాకు శ్రీరామరక్ష. మంత్రి సామంతుల సహా రాజును చేరుకున్నాడు వర్ధనుడు. చేతులు కట్టుకుని నిల్చున్నాడు. మహారాజా, మీకు కథ చెప్పడానికి ఇదిగో ఈ యువకుడు వచ్చాడు చెప్పారు. కథ చెప్పడానికి ముందు మన షరతులు ఆ యువకునికి వివరించండి ఆజ్ఞాపించాడు రాజు. వర్ధనుడికి షరతులన్నీ వివరించారు. నువ్వు గెలిస్తే రాకుమారి సహా అర్ధరాజ్యం నీదవుతుంది. ఓడిపోతే నీ తల తెగి కింద పడుతుంది. అందుకు అంగీకరించాడు వర్ధనుడు. కథ చెప్పేందుకు సిద్ధమయ్యాడు. మిఠాయి అందుకుని వినేందుకు చెవులొగ్గాడు రాజు. కథ ఇలా చెప్పసాగాడు వర్ధనుడు. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి మిఠాయిలంటే మహా ఇష్టం. లేచింది మొదలు మిఠాయిలు తినడమే అతని పని. ఆ కారణంగా రాజ్యంలోని పంచదారనంతా బస్తాలకెక్కించి గిడ్డంగిలో భద్రపరిచారు ఉద్యోగులు. పెద్ద పెద్ద ఇనుప తలుపులు వేసి తాళాలు పెట్టారు. రాజుగారిలాగే చీమలకు కూడా పంచదారంటే పంచప్రాణాలు. అయితే రాజ్యంలో ఎక్కడా ఒక్క పంచదార పలుకు కూడా కనిపించలేదు. వెదకి వెదకి వేసారిపోయాయవి. ఆఖరికి గిడ్డంగిలో పంచదార ఉన్న సంగతి తెలుసుకున్నాయి. లోనికి వెళ్లామంటే ఎక్కడా ఎలాంటి దారి వాటికి కనిపించలేదు.
గట్టిగా మూసుకుని ఉన్న అంత ఎత్తున ఉన్న ఇనుప తలుపుల్ని చూసి గుండెలు బాదుకున్నాయి చీమలు. గోల పెట్టాయి. చీమలు గుండెలు బాదుకోవడం, గోల పెట్టడం రాజుగారికి నవ్వు తెప్పించింది. నవ్వాడతను. తర్వాత ఏమైంది? అడిగాడు రాజు. తర్వాత ఏమైందంటే, ఓ రాణిచీమ గిడ్డంగిలోకి వెళ్లేందుకు ఓ చిన్న సందు కనిపెట్టింది. సాహసించి లోనికి వెళ్ళింది. వేలాది పంచదార బస్తాలు చూసి పొంగిపోయింది. ఓ బస్తాకి అతి కష్టం మీద చిన్న రంధ్రాన్ని చేసింది. ఓ పంచదార పలుకుని లాగి నోట కరిచింది. వ్యయప్రయాసలను ఓర్చి దానిని బయటికి తెచ్చింది. రాణిచీమ నోట పంచదార పలుకు చూసి ఆనందించాయి మిగిలిన చీమలు. రాణిచీమకు జేజేలు పలికాయి. తాము కూడా పలుకుల్ని సాధించేందుకు గిడ్డంగిలోనికి ప్రయాణించేందుకు సిద్ధమయ్యాయి. సిద్ధమైన చీమలకు గిడ్డంగిలోకి ఎలా వెళ్ళాలి, ఏ బస్తాకి రంధ్రం ఉన్నది అన్నీ వివరించింది రాణిచీమ. ఒక్కొక్కరే వెళ్ళి ఒక్కొక్క పలుకునే తీసుకుని రావాలన్నది. అలాగే అన్నాయి చీమలు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి అవి గిడ్డంగి లోపలికి వెళ్ళసాగాయి. ఒక్కొక్క పలుకుని బయటకు తీసుకుని రాసాగాయి. బాగుంది బాగుంది. తర్వాత ఆసక్తిని కనబరిచాడు రాజు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు. ఒక్కొక్క పంచదార పలుకుని బయటికి తీసుకుని వస్తున్నాయి చెప్పసాగాడు వర్ధనుడు. రోజులు గడుస్తున్నాయి. వారాలు గడుస్తున్నాయి. నెలలు గడుస్తున్నాయి. ఒకే మాట చెబుతున్నాడు వర్ధనుడు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు. ఒక్కొక్క పంచదార పలుకుని బయటికి తీసుకుని వస్తున్నాయి. సంవత్సరం గడిచింది. రెండు సంవత్సరాలు గడిచాయి. వర్ధనుడిది అదే మాట. మరో మాట లేదు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు. ఒక్కొక్క పంచదార పలుకుని బయటికి తీసుకుని వస్తున్నాయి. రాజుకి కోపం వచ్చింది. గట్టిగా అరిచాడిలా. ఒక్కొక్క చీమ వెళ్ళేంది. ఒక్కొక్క పంచదార పలుకు బయటకు తీసుకువస్తోంది. బాగానే ఉంది. తర్వాత ఏమిటి? ఆవేశపడకండి మహారాజా. అలా అరిస్తే ఎలా? గిడ్డంగిలో వేలాది పంచదార బస్తాలు ఉన్నాయి. అవన్నీ ఖాళీ కావాలి కదా. రెండు సంవత్సరాలుగా కష్టపడి చీమలన్నీ ఇప్పటికీ ఒకే ఒక బస్తాని ఖాళీ చేశాయి. ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ అవ్వాలి. అయిన తర్వాతే మిగిలిన కథ మొదలవుతుంది అన్నాడు వర్ధనుడు. ఓర్నాయనో, అంతవరకు ఒక్కొక్క చీమ వెళ్ళేంది, ఒక్కొక్క పంచదార పలుకు బయటకు తీసుకువస్తోందన్న మాటే నువ్వు చెబుతావు. అంతేనా? అంతే మహారాజా. చాలు బాబోయ్ చాలు, నువ్వు నీ కథ.
నాకు పిచ్చెక్కిపోతోంది. వెళ్ళు, వెళ్ళిక్కడ్నుంచి రాజ్యంలో అర్ధభాగాన్ని, రాకుమారిని తీసుకో పో అన్నాడు రాజు. మీరు కథ పూర్తిగా వినలేదు మహారాజా. వద్దు, వినను. నువ్వు, నీ చీమలు, నీ చీమల కథ నాకొద్దు. వెళ్ళిక్కడ్నుంచి పెట్టుకున్న కిరీటాన్ని తీసి విసిరికొట్టాడు. జుత్తు పీక్కున్నాడు రాజు. మరుక్షణమే మహారాజు ప్రకటించిన ప్రకారం రాకుమారికి వర్ధనుడికి పెళ్ళయ్యింది. అర్ధరాజ్యానికి వర్ధనుడు రాజయ్యాడు. ఆనాటినుంచి అతను రాజవర్ధనుడయ్యాడు. అల్లుడి దెబ్బకి చిత్రసేన మహారాజు కథలు వినడం మానుకున్నాడు. కథలు వినడాన్ని ఎప్పుడైతే మానుకున్నాడో అప్పటినుంచి మిఠాయి తినడాన్ని కూడా మానుకున్నాడు. అయితే వర్ధనుడు కనిపిస్తే చాలు తప్పించుకుని తిరుగుతున్నాడు. అల్లుడు కనిపిస్తే చీమల కథ చెబుతాడని భయపడుతూ అంతఃపురంలో అతని కంటికి కనిపించక దాగుంటున్నాడు చిత్రసేన మహారాజు.